జై భీమ్. నా పేరు పెదబెంకి శివప్రసాదరావు. విశాఖపట్నం నుండి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా లోక్సభకి పోటీ చేస్తున్నాను. ఈరోజు నామినేషన్ని సక్రమంగా వేయడం జరిగింది. మరి బహుజనులు అందరూ కూడా ఈ ఎన్నికల్లో ఇది ఒక అవకాశంగా తీసుకొని బహుజన్ సమాజ్ పార్టీ అయినటువంటి ఏనుగు గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. ముఖ్యంగా విశాఖపట్నం చూసుకుంటే విశాఖపట్నంలో ఇంతవరకు స్థానికేతరులే ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. మరి చదువుకున్న వాడిని, విద్యావంతుణ్ణి, మరి బహుజన కులాలకు చెందిన వ్యక్తిని నేను, అందరూ కూడా బహుజనులు అందరూ కూడా ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, అలాగే స్థానికేతలను ఓడించాలని, అలాగే బడుగు బలహీన వర్గాలను పేదలు కూడా పోటీ చేసి ఎన్నికల్లో గెలవచ్చని, అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధం ద్వారా మన సత్తా చూపించాలని మీకు అందరికీ ఈ సందర్భంగా, ఈ ఎన్నికల సందర్భంగా మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.